Hello hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. ఈరోజు నేనైతే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. అది ఏంటి అంటే ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు అనమాట. ఇవి జిలేబీ చేపలు అంటారు కదా, ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి, ఫ్రైకి బాగుంటాయి. కానీ వీటి పులుసు కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది. అందుకని కొన్ని అయితే నేను ఫ్రై చేసేసి కొన్ని అయితే పులుసు పెట్టానమాట. అవి ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా చాలా సులువుగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించాను. మీరు దయచేసి వీడియో మొత్తం కూడా చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడైతే నేను చేపలన్నింటినీ కూడా ఉప్పు వేసేసి నీట్గా కడిగేసేసి పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. వీటిని ఏంటంటే మాకు చేసిచ్చే వాళ్ళు వాటి మీద ఉన్న చెక్కు మొత్తం పీల్ తీసేస్తారనమాట. మనకు కొన్ని చోట్ల ఏంటంటే మనం అది తీసుకోము, మామూలుగా రుద్దుతాం కదా, ఆ పైన స్కిన్ అంతా అలానే ఉంచేసి మాకు ఇలా అయితే ఇచ్చారు. వాటిని అయితే తీసుకొని సాల్ట్ వేసేసి అయితే వాటి నీసు వాసన అనేది రాకుండా నిమ్మరసం కూడా వేసి కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిల్లో కొన్నిటిని ఫుల్గా చేయించాను కదా ఫిష్ని, వాటినేమో పులుసు పెట్టేసుకుంటాను. హాఫ్ పీసెస్ చేసినవి ఏమన్నా ఫ్రై చేద్దామని చెప్పేసి సపరేట్ అయితే చేసి పెట్టాను. ఇప్పుడు వీటిని అయితే పులుసు పెడతానమాట. ఈ ప్లేట్లో ఉన్న వాటన్నిటిని కూడా ఫ్రై చేస్తాను. చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఆ ఫిష్ అన్నిటిని కూడా సపరేట్ చేసేసుకొని దాని మీద కొంచెం సాల్ట్ అయితే మనకి టేస్ట్ తగ్గ సాల్ట్ అయితే ఇప్పుడే వేసుకోవాలి. మళ్ళీ సాల్ట్ సరిపోలేదు అని అనుకుంటే మాత్రం అసలు బాగుండదు, తర్వాత మనం యాడ్ చేయడానికి ఉండదు కదా. సో కారం మన టేస్ట్ తగ్గట్టు, ప్రతిదీ మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవడమే. సాల్ట్, కారం, ఈ కారం మేము ఇంట్లో పట్టించిందే, మరి అంత ఘాటు అయితే ఏం లేదు, అన్ని దినుసులు కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసాను. కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర రెండు కూడా నేను కలిపేసి పొడి చేసి పెట్టుకున్నాను. ధనియాలు జీలకర్ర వేయించేసి పౌడర్ చేశాను అనమాట. ఇప్పుడు ఆ పౌడర్ కూడా అందులో వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా వేసిన తర్వాత మనం ఇందులోనే కొంచెం నిమ్మరసం కూడా పిండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందుకే నేను హాఫ్ అయితే లెమన్ అయితే మనం పిండుకున్నాను అనమాట. అండ్ ఫిష్ అనేది ఫ్రెష్నెస్ వస్తుంది. ఈ మనం వేసిన మసాలాలన్నీ కూడా ఫిష్ అనేది చాలా బాగా పట్టుకుంటుంది మనం లెమన్ అనేది వేయడం వల్ల. ఆ మసాలాలు కూడా ఏంటంటే పొడి పొడిగా లేకుండా కొంచెం మనకి కలిసేలాగా కూడా ఉంటాయి. అందుకనే లెమన్ వేసేసుకొని మొత్తానికి ఫిష్ అనేది లోపల కూడా మొత్తం పట్టేలాగా మనం మొత్తం పట్టించేసి మనం ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ కనుక ఉంచాము అంటే ఫిష్కి మసాలా అంతా కూడా బాగా పట్టుకుంటుంది. లేదు అంటే బయటైనా సరే ఒక 1 అవర్, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఉంచితే వాటికి మసాలా అనేది పట్టుకొని బాగుంటుంది. అప్పుడు ఫ్రై చేసుకుంటే, అప్పటికప్పుడు చేసామంటే అంత టేస్ట్ అయితే ఉండదు. నేనైతే ఇంక అన్నిటికీ మసాలా మొత్తం కూడా పట్టించేసేసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనకి దగ్గర ఉన్నాయి కదా ఫిష్, వాటిని కూడా మనకి పులుసు అనేది నేను ఈరోజు కొంచెం వెరైటీగా అయితే ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇప్పుడు నేను వేరొక స్టైల్లో అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది కూడా మన పాతకాలం పద్ధతుల్లో అమ్మమ్మల నానమ్మల కాలంలో అయితే కొంచెం చాలా వరకు ఇలానే చేసేవాళ్ళు. సో నేను ఆ ప్రాసెస్ అయితే మీకు ఇప్పుడైతే నేను చూపిస్తాను, అది ఎలా చేసుకోవాలి ఏంటనేది. మనం ఫిష్ అన్నిటిని కూడా వీటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అనేది మీకు నేను అది కూడా చూపిస్తాను. మనం ఫిష్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ అనేది దేనికి పనికి రాకుండా మనం వేస్ట్ చేస్తాం కదా, ఇక్కడ ఆయిల్ అనేది వేస్ట్ అయితే అవ్వదన్నమాట. ఎలాగా ఏంటి అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. మన గ్యాస్ అనేది అసలు ఆన్ చేయకుండా మనం దేంట్లో అయితే మనం ఫిష్ కర్రీ వండాలి అనుకుంటున్నామో అందులోకి మనం ఆ గిన్నె అయితే తీసుకోవాలి. నేనైతే ఇట్లాగా బాండ్లీ అయితే కొంచెం వెడల్పుగా ఉండి అయితే పులుసుకి బాగుంటుంది, నేను అలాగైతే తీసుకున్నాను. దాంట్లో మనం చేయాలి అనుకున్న చేపలన్నింటినీ కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దానిలోనే మనం కర్రీకి కావాల్సినవన్నీ కూడా అంటే సాల్ట్, పసుపు, కారం ఇవన్నీ కూడా అందులోనే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకుంటాం కదా టమాటాలు. నేనైతే ఈ పులుసుకి ఒక టమాటా ఒక ఆనియన్ మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే ఫిష్ అనేది ఎక్కువ లేదు కాబట్టి ఒక టమాటాని ఒక ఆనియన్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను నేను ముందుగానే. ఆ కట్ చేసుకున్నవి కూడా ఇందులోనే వేసేసి మనకి మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను 4 చేపలకి కలిపేసి నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అయితే నేను చింతపండు అయితే తీసుకున్నాను. ఏంటంటే మన ఫిష్ పులుసుకి పులుసు అనేది చిక్కగా బాగుంటేనే బాగుంటుంది. మనకి ఫిష్ కర్రీలో కల్లా మనకి మెయిన్ ఆయిల్, పులుసు, కారం, ఉప్పు ఇవన్నీ సరిగా పడితే కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను కదా చింతపండు, ఆ చింతపండును కూడా మెత్తని చిక్కటి గుజ్జులాగా అయితే చేసుకోవాలి. మరీ నీళ్ళు నీళ్ళుగా అయితే వేసుకోకూడదు. మనకి ఫిష్ అనేది మునిగితే చాలు, మరీ పై దాకా అయితే రావాల్సిన అవసరం అయితే లేదు. మనకి పులుసు చిక్కగా ఉంది అంటే మనకి రైస్లోకి కరెక్ట్గా మనం కలుపుకోవడానికి సరిపోతుంది. ఎంత నీళ్ళు నీళ్ళుగా ఉన్నా కూడా అస్సలు బాగోదు చారులాగా. ఇప్పుడు నేను చూడండి పులుసు అనేది చాలా తక్కువ తీసుకున్నాను. దీన్ని ఏంటంటే బాగా గుజ్జులాగా అయితే కలుపుకొని ఆ చింతపండు అంతా కూడా వేరు చేసుకొని ఆ వాటర్ అంతా కూడా అందులో వేసుకొని కలిపి మనం పక్కన అయితే పెట్టేసుకోవాలి. నేను ఇప్పుడు దాకా అయితే గ్యాస్ అయితే అసలు ఆన్ చేయలేదు, ఇదంతా కూడా నార్మల్గానే చేస్తున్నాను. మనకి ఫిష్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ ఏం చేసుకోవాలో మనకు అర్థం కాదు కదా, అలాంటి టైంలోనే నాకు ఇదంతా గుర్తొచ్చి నేను అప్పటి నుంచి అయితే ఇలానే చేస్తున్నా. ఫ్రై చేశానంటే నేను వెంటనే పులుసు అనేది ఇలానే చేస్తాను నేను. ఇప్పుడు ఈ ఫిష్ అంతా కూడా మనకు ఆ పులుసులోకి ఆ ఉప్పులు కారాలు అన్నీ కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసేసి పక్కన అయితే పెట్టుకోవచ్చు. కానీ గ్యాస్ అనేది అప్పుడు ఆన్ చేయాల్సిన అవసరం అయితే లేదు, మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఆన్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఆ పులుసులోకి ఉప్పు కారం అన్నీ కూడా కలిపేసేసి ప్లేట్ పెట్టేశాను, పైన ఓ పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు మనము ఈ ప్రాసెస్ అంతా జరిగేసరికి మనకి ఫిష్కి ఏంటంటే ఆ మసాలా అంతా పట్టింది కదా. ఇప్పుడు ఫ్రై చేయడానికి నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బాండ్లీ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఇప్పుడు పులుసు కింద కూడా నేను గ్యాస్ అయితే ఆన్ చేశాను. మనకి ఏంటంటే ఫిష్ అనేది పాడవకుండా ఉంటుంది కాబట్టి నేను ముందుగానే ఉప్పు కారం అన్నీ కూడా కలిపేసి పులుపులో అయితే పెట్టాను. అలా కాకుండా చేపని మన ఫ్రిడ్జ్లో పెడితే ఓకే, మనకి ఫ్రిడ్జ్ అలాంటిది తొందరగా మనకి పవర్ కట్ అయినప్పుడు కానీ నాకు ఆ టైంలో పవర్ కూడా కట్ అయ్యింది. సో అందుకని ముందుగానే కలిపి పెట్టుకున్నాను. తర్వాత అయినా సరే నేను సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే చేసేదాన్ని ఎప్పుడు కూడా. ఇప్పుడు మనం బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనము ముందుగానే కలిపి పెట్టుకున్న ఫిష్ని అయితే అందులో వేయాలి. వేసినాక ఒక్క వైపు వేగినంత వరకు హైలోనే ఉంచాలి. అలా మొత్తం కూడా వేగిన తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అంతా పోతుంది, చిటపట్లాడేసింది అంతా కూడా హైలో పెట్టినప్పుడు పోయిద్ది అనమాట. అప్పుడు అవి మనం టర్న్ చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అవి టర్న్ చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి ఫిష్ అనేది లోపల వరకు కుక్ అయ్యి ఫిష్ అనేది కొంచెం ఎక్కువసేపు మనకి కొంచెం క్రిస్పీనెస్ కానీ పైన క్రిస్పీనెస్ వస్తుంది, లోపల సాఫ్ట్గా ఫిష్ కూడా చాలా బాగుంటుంది ఫ్రై. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను, ఒక వైపు టర్న్ చేసుకున్నంత వరకు కూడా నేను హైలోనే ఉంచుతాను, ఆ తర్వాతే నేను సిమ్లో పెడతాను. కొంతమంది ఏంటంటే స్టార్టింగ్ నుంచి సిమ్లోనే పెట్టుకొని స్లోగా ఫ్రై చేసుకుంటారు. నేను మాత్రం ఇలానే చేస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా ఉంది అనేది. ఇలానే కొంచెం రెండు పక్కల కూడా ఎర్రగా వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. అలా రెండు పక్కల ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, మనం ఇలా చేసుకున్నప్పుడు ఏంటి అంటే హైలో పెట్టినప్పుడు మనకి అడుగు కూడా అంటుకోదు ఫిష్ అనేది. కొంతమందికి ఇలా ఫ్రై చేసేటప్పుడు సిమ్లో పెట్టి పెట్టి ఒక్కొక్కసారి అడుగు అయితే అంటుకుంటుంది. ఇలా చేసి చూడండి, అసలు అడుగు అనేది అంటుకోదు. ఫిష్ కూడా చూసారా ఎంత సింపుల్గా అయితే లేస్ వచ్చేస్తుందో, అలా వస్తుంది అనమాట. మనం ఇదే రకంగా మనం కలిపి పెట్టుకున్న ఫిష్లన్నిటినీ కూడా సేమ్ అలానే ఫ్రై చేసేసుకోవాలి. నేను సేమ్ అలానే ఒకసారి 3 అని ఒకసారి 2 అని అలాగా నాకు ఆయిల్లో పట్టినంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. కానీ ఫిష్ ఫ్రై చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. మనం ఏమాత్రం కొంచెమైనా సరే కేర్లెస్గా ఉన్నా ఆ ఫిష్ని ఫ్రై చేసేటప్పుడు మన మీద ఆయిల్ పడే ఛాన్సెస్ చాలా అంటే చాలా ఉన్నాయి. అందుకని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం వేరే వైపు ఫిష్ పులుసు కూడా మనం ఆయిల్ లేకుండానే పెట్టాము. మనం ఎలాగైతే కలుపుకున్నామో సేమ్ అలానే పెట్టేశాను నేను. ఇప్పుడు అవన్నీ కూడా బబుల్స్ వస్తున్నాయి కదా, ఆల్మోస్ట్ అది ఉడకడానికి దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఇప్పటికి మన ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది. ఈ ఫిష్ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ని కూడా మనము వడకట్టేసేసి, అంటే ఆ మసాలా అన్నీ కూడా ఆయిల్లో ఉంటాయి కాబట్టి అవంతా కూడా వడకట్టేసి ఆయిల్ మొత్తాన్ని ఆ కర్రీలో అయితే వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ స్లోగా సిమ్లో పెట్టేసి కనుక ఉడికిచ్చేసుకున్నాము అంటే పులుసు చిక్కబడుతుంది. కర్రీ మాత్రం అసలుకి మాటలే ఉండవు అనమాట, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్ వేస్ట్ అవ్వదు, మీకు టైము వేస్ట్ అవ్వదు. కర్రీ ఫ్రై రెండు కూడా ఒకే టైంలో అయితే అయిపోతాయి. ఎలాగ వేస్ట్ ఉండదు, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, టైం సేవింగ్ ఉంటుంది. మనం కూడా హ్యాపీ కదా, పని అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతే. మనం ఫిష్ ఫ్రైకి ఫిష్ పులుసుకి ఒకేసారి కలిపేసుకుంటాం. హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తాం మంచి టేస్ట్ కోసం. లేదు మాకు అంత టైం లేదనుకుంటే అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు. సో ఇలాగ నేను చెప్పినట్టు మాత్రం మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఫిష్ పులుసు ఈ రోజు కంటే కూడా రేపటికైతే ఇంకా బాగుంటుంది, ఏమీ పాడవదు. ఎప్పుడైనా ఫిష్ కర్రీ అనేది వండుకున్న రోజు కంటే కూడా కొంచెం చల్లారి ఒక రోజు గడిచిన తర్వాత, లేదంటే ఒక పూటైనా సరే అలా గడిచిన తర్వాత అయితేనే బాగుంటుంది. ఒకసారి నేను చేసిన కర్రీస్ మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. చూసారు కదా, ఫిష్ పులుసు అనేది ఆ ముక్కకి అసలుకి ఎంత బాగా అంటుకో బాగుంది. చూసారా, ఫిష్ ఫ్రై తింటూ ఆనియన్స్ లెమన్ పిండుకుంటూ చిల్లీస్ తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా వంటలన్నీ కూడా ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి Bhavani Marripudi YouTube channel.